తెలంగాణలో మనం చూసినట్లయితే ఇక్కడ నుంచి పిల్లలకు సినిమాలకు నో ఛాన్స్ అనమాట. హైదరాబాద్లో ఉదయం 11 గంటల లోపు, రాత్రి 11 గంటల తర్వాత 16 ఏళ్లలోపు పిల్లలను థియేటర్లో సినిమాలకు అనుమతించరాదని, దీనిపై అన్ని వర్గాలతో చర్చలు జరిపి తగిన నిర్ణయం తీసుకోవాలని ప్రభుత్వానికి high court ఆదేశాలు జారీ చేసింది. ప్రభుత్వ నిర్ణయం తీసుకునే వరకు కూడా ఉదయం 11 గంటల లోపు, రాత్రి 11 గంటల తర్వాత 16 ఏళ్లలోపు పిల్లలను సినిమాలకు అనుమతించరాదని థియేటర్ యాజమాన్యాలకు స్పష్టం చేసింది. గేమ్ చేంజర్ సినిమా టికెట్ ధర పెంపు, అదనపు షోలకు అనుమతించడాన్ని సవాల్ చేస్తూ దాఖలైన 4 పిటిషన్లపై జస్టిస్ వి విజయసేన్ రెడ్డి సోమవారం విచారణ చేపట్టి ఆదేశాలు ఇచ్చారు. తొలుత పిటిషనర్ తరపు న్యాయవాది వి విజయగోపాల్ వాదనలు వినిపిస్తూ సినిమాటోగ్రఫీ నిబంధనల ప్రకారం ఉదయం 8:40 లోపు, తెల్లవారుజామున 1:30 తర్వాత సినిమాలకు అయితే అనుమతించరాదన్నారు. ముఖ్యంగా మైనర్లను అనుమతించరాదని, లేని పక్షంలో అది వారి శారీరక మానసిక ఆరోగ్యంపై ప్రభావం చూపుతుందని పేర్కొన్నారు. మల్టీప్లెక్స్లో చివరి షో తెల్లవారుజామున 1:30 నడుస్తుందని, వీటిలోకి మైనర్ల ప్రవేశానికి ఎలాంటి నియంత్రణలు లేవని అన్నారు. పుష్ప 2 ప్రదర్శన సమయంలో జరిగిన తొక్కిసలాటలో ఓ మహిళ మృతి చెందారని, బాలుడు తీవ్రంగా గాయపడ్డారని, ఈ నేపథ్యంలో ప్రభుత్వం సరైన నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఉందన్నారు. ఈ వాదనలతో న్యాయమూర్తి ఏకీభవిస్తూ రాత్రి 11 గంటల తర్వాత థియేటర్లకు, మల్టీప్లెక్స్లకు పిల్లలను అయితే అనుమతించడం సరైన చర్య కాదన్నారు. దీనిపై ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాలని ఆదేశిస్తూ అప్పటి వరకు 16 సంవత్సరాల పిల్లలను ఉదయం 11 గంటలలోపు, రాత్రి 11 గంటల తర్వాత సినిమాలకు అయితే అనుమతించకూడదని థియేటర్లకు అయితే చెప్పారనమాట. సో ఈ విధంగా చూసుకుంటే తెలంగాణ high court ఏ చెప్పింది కాబట్టి ఇక పిల్లలకైతే మనం చూసుకుంటే పిల్లలకు థియేటర్లోకి అనుమతి అయితే ఉండదు. 11 గంటల లోపు, రాత్రి 11 గంటల తర్వాత అనుమతులు అయితే ఉండవు. మిగిలిన ప్రాంతాల్లో అయితే పిల్లలు చూడొచ్చు అనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.